Hi friends, welcome back to our channel housewife Sweety vlogs. తమ్నైల్లో చూసారు కదండి, కొన్ని బ్లౌజెస్ కామన్ కలర్స్ ఉన్నాయంటే మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను, చెప్తానండి. సపోజు ఇది గ్రీన్ బ్లౌజు, గ్రీన్ బ్లౌజ్ మీద గోల్డ్ వర్క్తో చేశారు. మగ్గం వర్క్ బ్లౌజెస్ చాలా టూ మచ్ కాస్ట్ ఉంటాయి కదండి. మనం ప్రతి శారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే కుదరదు కదా. అప్పుడు మనం ఏం చేస్తామంటే కొన్ని రెగ్యులర్ కామన్ కలర్స్ కొన్ని చేపించి పెట్టుకుంటామన్నమాట. మగ్గం వర్క్ చేపించి ఆ కొన్ని బ్లౌజెస్ని మనం ఎక్కువ శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానో నేను చెప్తాను, చూపిస్తాను. ఎల్లో కలర్కి ఇది గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇలా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. దీనికి వచ్చేసి నేను ఇందాక మీకు గ్రీన్ బ్లౌజ్ చూపించాను కదండి, అది మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి, ఇలా కామన్గా గ్రీన్ కలర్ను నేను హాఫ్ పట్టుకు వర్క్ చేసుకోవడం వల్ల ఇలా ఈ శారీకి కూడా మ్యాచ్ అయిపోయింది ఈ బ్లౌజ్ నీట్గా. ఇది ఒక శారీకి మ్యాచ్ అయిపోయింది ఈ బ్లౌజు. ఇప్పుడు ఇది రెడ్ కలరు, ఇందాక ఎల్లో కాంబినేషన్ గ్రీన్ వచ్చింది కదండి, ఆ గ్రీన్కు మ్యాచ్ అయింది కదా ఆ బ్లౌజు. మళ్ళీ ఈ రెడ్ శారీకి కూడా మ్యాచ్ అవుతుందండి. రెడ్కి గ్రీన్ ఆపోజిట్ వేసామంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ శారీకి కూడా కాంట్రాస్ట్ కలర్తో చాలా బాగా మ్యాచ్ అయిపోయింది. ఒక్క బ్లౌజు రెండు శారీస్కి మ్యాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది గోల్డ్ కలరు, గోల్డ్ కలర్కి ఆపోజిట్గా మనం గ్రీన్ వేసుకోవచ్చు అండి. ఇలా మనము కొన్ని కలర్స్ చేసి పెట్టుకున్నామంటే ఎక్కువ శారీస్కి మ్యాచ్ అవుతాయి బ్లౌజెస్. ఇందాక మీకు గోల్డ్ శారీకి గ్రీన్ హాఫ్ పట్టు బ్లౌజ్ చూపించాను కదా, ఇది కూడా ఒకసారి వేసుకోవచ్చు అండి. ఇది గోల్డ్ మీద మెరూన్ బుట్ట ఉంది కాబట్టి శారీకి నేను గోల్డ్ కలర్ సపరేట్ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ని తీసుకొని మెరూన్తో మ్యాచ్ చేసి వర్క్ వేసుకున్నాను. ఇది గోల్డ్ మీద మెరూన్ రావడం వల్ల మనకు చాలా శారీస్కి మ్యాచ్ అవుతుంది. కామన్గా ప్రతి శారీలో మనకు గోల్డ్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ అనేది మనకు ఎక్కువ శారీస్కి మ్యాచ్ అవుతుందండి. ఇలా గోల్డ్ కలర్ది కూడా మనం ఒకటి చేపించి పెట్టుకున్నామంటే వర్క్ బ్లౌజు ఎక్కువ శారీస్కి మ్యాచ్ అవుతుంది. ఈ శారీకి రెడ్ కలర్ ఇచ్చారండి వీళ్ళు బ్లౌజు, రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ బ్లౌజ్కి ఈ బార్డర్ వచ్చిందనమాట. ఈ బార్డర్ని నేను వేయకోకుండా బార్డర్ని తీసేసి ఇలా ప్లెయిన్గా హ్యాంగింగ్స్ వేసుకొని ఇలా కుట్టుకున్నాను. ఇలా కుట్టుకోవడం వల్ల, బార్డర్ వేయకపోవడం వల్ల మనకి కామన్గా ఈ రెడ్ కలర్ అనేది వేటికైనా మ్యాచ్ అవుతుంది, వేటికైనా మ్యాచ్ చేసి వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకు ఈ బుటాలో మనకు రెడ్ కలర్ వచ్చింది కాబట్టి ఈ బ్లౌజు దీనికి కూడా వేసుకోవచ్చు. గోల్డ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, దీనికి రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, గ్రీన్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఒకసారికి 3 బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు. ఒక పార్టీకి ఒక కలర్, ఇంకొక పార్టీకి ఒక కలరు, ఆ విధంగా ఏ పార్టీని బట్టి ఆ పార్టీకి మనం బ్లౌజ్ చేంజ్ చేసుకొని శారీ ఒకటైనా కట్టుకోవచ్చు అండి.
మెయిన్ కలర్స్ కొన్ని చేపించి పెట్టుకున్నామంటే ఎక్కువ శారీస్కి ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు గోల్డ్ మీద మెరూన్ వచ్చింది, వీటిని ఎక్కువ శారీస్ ఉపయోగించాను. గ్రీన్ మీద గోల్డ్, రెడ్ మీద వైట్, ఇలా కామన్ కలర్స్ తీసుకొని మనం వర్క్ చేపించి పెట్టుకున్నామంటే ఎక్కువ శారీస్కి మ్యాచ్ చేసుకొని వేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా కొన్ని బ్లౌజులతోనే ఎక్కువ శారీస్కి మ్యాచ్ అయ్యే విధంగా చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and support అండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. Thank you very much అండి.